మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. శివాయ గురవే నమః, శివాయ గురవే నమః. అఖండ జ్యోతి అరుణాచలేశ్వరుడికి జై. మన ఆధ్యాత్మిక బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. కార్తీక మాసం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్తీక మాసంలో మరువులేనటువంటి రోజు ఒకటి ఉంది. అదే కార్తీక మాసం పౌర్ణమి. 5వ తారీఖు నవంబర్ నెల 2005వ సంవత్సరం కార్తీక మాసం పౌర్ణమి మహాపుణ్య పర్వదినం రోజుని అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేద్దాం అని చెప్పి సంకల్పం చేసుకోవడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ రోజు 5/11/2005 కార్తీక మాసం పౌర్ణమి రోజుని అరుణాచలం వెళ్ళలేకపోయాం కొన్ని అనివార్య కారణాల వల్ల. అయితే 5/11/2005 సంవత్సరంలో 5/11/2005 సంవత్సరంలో కార్తీక మాసం పౌర్ణమి రోజుని అరుణాచలం వెళ్ళలేకపోయాం అనేటువంటి చింతనతో తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం మహేంద్రవాడ శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో ఇలాగే శివుడికి అభిషేకం చేసుకుని నంది దగ్గర కూర్చొని ఉన్నాను. వెంటనే నాకు ఫోన్ వచ్చింది. కడప జిల్లా పుష్పగిరి పీఠాధిపతులు జగద్గురు పరమహంస శ్రీ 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 అభినవోద్దండవ నృసింహ విద్యా భారతీ సరస్వతి మహారాజు వారు మహేంద్రవాడ వేదరా శ్రీ నాన్నసాయి మీ ఇంటికి వస్తున్నాను అని చెప్పేసి ఫోన్ చేయడం జరిగింది. అది నాకు చాలా మిరాకిల్. 5/11/2005 కార్తీక మాసం పౌర్ణమి రోజున అరుణాచలం వెళ్ళవలసింది, ఆ రోజు వెళ్ళలేకపోయాం అనేటువంటి చింతనతో ఉంటే ఆ అరుణాచలేశ్వరుడే దైవం మానుష రూపేణ, ఆ దైవం ఆ మానుష రూపేణ జగద్గురు రూపంలో అనుకోకుండా ఊహించకుండా మన ఇంటికి రావడం జరిగింది జగద్గురు వారు. ఇది చాలా మిరాకిల్. కార్తీక మాసం పౌర్ణమి రోజుని అరుణాచలం వెళ్ళి అరుణాచలేశ్వరుడు దర్శనం చేసుకోలేదే అనేటువంటి చింతన లేకుండా ఆ అరుణాచలేశ్వరుడే నా మీద ప్రేమతోటి, భక్తితోటి, ఆప్యాయతతోటి, అనురాగంతో దైవం మానుష రూపేణ అనేటువంటి విధి విధానంగా ఆ యొక్క ఈశ్వరుడే జగద్గురు రూపంలో కార్తీక మాసం పౌర్ణమి రోజుని మహేంద్రవాడ వేదరా శ్రీ నానసాయి ఇంటికి విచ్చేసి వారు మా చేత పాదపూజా కార్యక్రమం చేయించుకుని వారు మా చేత దక్షిణ తాంబూలాలు సన్మాన సత్కారాలు స్వీకరించి మా కుటుంబ సభ్యులందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది. మళ్ళీ ఈ కార్తీక మాసం పౌర్ణానికి అంటే 5వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరం ఈ కార్తీక పౌర్ణానికి కూడా అనుకోకుండా కార్తీక పౌర్ణానికి ముందే 111 మంది నాగసాధువులతోటి, హిమాలయాల నుండి వచ్చినటువంటి నాగసాధువులతోటి సాంగత్యం, వారి యొక్క దర్శన భాగ్యం కలగడం జరిగింది. వారు 111 మంది నాగసాధువుల సమ్మేళనంలో పాల్గొని వారి అందరి దివ్యమంగళ ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. భక్తుడు అనేటువంటి వాడికి త్రికరణ శుద్ధిగా ఆ భగవంతుడి మీద పరిపూర్ణమైనటువంటి భక్తి, ప్రేమ, విశ్వాసం ఉన్నట్లయితే ఆ భగవంతుడు ఏదో రూపేణా సద్గురు రూపంలోనో, జగద్గురు రూపంలోనో, అవధూత రూపంలోనో, నాగసాధువు రూపంలోనో, అఘోరీ రూపంలో, ఆ యొక్క దత్తాత్రేయుడి యొక్క రూపంలో మనకి తప్పనిసరిగా మనకి దర్శనమిచ్చి వారి యొక్క శుభాశీస్సులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది నా స్వానుభవం. ఇది కార్తీక మాసం పౌర్ణమి వచ్చిందంటే చాలు ఆ కడప పీఠాధిపతులు, కడప పుష్పగిరి పీఠాధిపతులు జగద్గురు పరమహంస పరివాచకాచార్య శ్రీ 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 అభినవోద్దండవ నృసింహ విద్యాభారతి సరస్వతి మహారాజు వారు జ్ఞాపకం వస్తూ ఉంటారు. వారికి మనం ఏమిచ్చినా కూడా రుణం తీర్చుకోవాలి. జై అరుణాచల, జై జై అరుణాచల. శివ అరుణాచల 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 శివ అరుణాచల. అఖండ జ్యోతి అరుణాచలీశ్వరుడికి, భగవాన్ శ్రీ రమణ మహర్షి గారికి, జగద్గురు ఆది శంకరాచార్య స్వామి వారికి జై గురుదేవదత్త, జై గురుదేవదత్త, జై గురుదేవ. గురుదేవా పాహిమాం, గురుదేవా రక్షమాం, గురుదేవా శరణం. జై గురుదేవ. అఖండ జ్యోతి అరుణాచలీశ్వరుడికి జై. శివాయ గురవే నమః. జై గురురమణ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. శివుడే గురు రూపం ధరించి వస్తూ ఉంటాడు. శివాయ గురవే నమః. జై గురుదేవ. జై గోదావరి మాత.